Hello everyone, welcome to my channel RamyaSri Eswar vlogs. So already మీరు తమ్మైల్ చూసే వచ్చి ఉంటారు వీడియోలోకి. అవునండి, నా YouTube channel కోసం నేను first investment చేశాను. సో యాక్చువల్గా నేను స్టార్టింగ్ అంతా ఏమనుకున్నానంటే, యూట్యూబ్ పెట్టక ముందు, యూట్యూబ్ పెట్టాక కూడా, సో మనకి ఏదైనా బాగా రీచ్ వచ్చినప్పుడు కానీ, లేకపోతే మానిటైజేషన్ అయినప్పుడు కానీ, అలా ఏదైనా కొంచెం గుర్తింపు వచ్చినప్పుడు దాని మీద ఇన్వెస్ట్మెంట్ పెడితే బాగుంటుంది అనిపించింది. కానీ ఇప్పుడు నాకు అమెజాన్ ఆఫర్గా ఉంది, ఆఫర్గా కనిపించింది కాబట్టి నేనైతే ఇది పర్చేస్ చేశాను. సో ఆల్రెడీ చూస్తే మీకే అర్థమైంటుంది ఏంటో. tripod నాకు ఎయిట్ హండ్రెడ్కి వచ్చిందండి. ఇది నిజంగానే చాలా డిస్కౌంట్లో వచ్చింది అండ్ చాలా బాగా రివ్యూస్ కూడా చాలా బాగున్నాయి అమెజాన్లో. సో మీకోసం పక్కన పిక్ యాడ్ చేస్తాను చూడండి. సో యాజ్ టు పిక్లో ఎలాగుందో నేరు కూడా ఎగ్జాక్ట్గా అలాగే ఉందండి. సేమ్ కలర్ వచ్చింది అండ్ ఆల్సో సేమ్ ఫీచర్స్ కూడా వచ్చాయి. మేము బాగా చెక్ చేసాం. మాకు ఒక బ్యాగ్ కూడా వచ్చింది మనకి, అంటే ఎక్కడైనా బయటకు తీసుకెళ్ళాలని ట్రావెల్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. And main thing weightless అండి. ఇది చూడడానికి అలా అనిపిస్తుంది కానీ చాలా చాలా వెయిట్లెస్, చాలా తక్కువ, అసలు వెయిటే లేదు, చాలా వెయిట్లెస్గా ఉంది. ఎక్కడికైనా క్యారీ చేయొచ్చు. సో పక్కన రిఫరెన్స్ కోసం మీకు నేను పిక్ యాడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇదేంటంటే మనం స్టాండ్కి ఫోన్స్ కానీ గోప్రో కానీ కెమెరాస్ కానీ పెట్టుకుంటాం కదా, అది స్టిఫ్గా ఉండడానికి దానికి స్టాండ్ అన్నట్లు దాన్ని ఫిట్గా పెట్టడానికి. సో అది మా హస్బెండ్ ఫిక్స్ చేస్తున్నారు. మాకు ఇవాళ డెలివరీ వచ్చింది. సో మా హస్బెండ్ అంతా చెక్ చేస్తున్నారు ఎలా ఉంది ఏంటి అని. సో చెక్ చేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ పక్కన పిక్ పెట్టినట్లు ఇది ఇన్ని స్టెప్స్గా మనకి ఇంత హైట్ కూడా వస్తుంది. అంటే త్రీ ఫోర్ స్టెప్స్ ఉన్నాయి. అంటే ఇక్కడ ఈజీ అండి లాక్ వేయడం తీయడం. సో ఇప్పుడు ఇక్కడ గమనించారంటే సింపుల్గా అట్లా లాక్ ఓపెన్ చేయడం, మనకి స్టాండ్ కొంచెం మనకి ఎంతగాలో అంత ఓపెన్ చేసుకొని ఆ లాక్ మళ్ళీ క్లోజ్ చేసేస్తే కరెక్ట్గా స్టాండ్ అయితే ఫిట్గా ఉంటుందండి. ఇలా అంటే ఎగ్జాక్ట్గా మీకు చెప్పాలంటే ఒక పర్సన్ ఎంత హైట్ ఉంటారో అంత హైట్కి అయితే వచ్చింది స్టాండ్. నాకు చాలా బాగా అనిపించింది. యాక్చువల్గా ఇప్పుడు నేను ఎందుకు ఇది ఇన్వెస్ట్మెంట్ పెట్టానంటే, మా పేరెంట్స్ అందరూ ఆంధ్రాలో ఉంటారండి, మేము జాబ్ పర్పస్ మీద చెన్నైలో ఉంటాం. సో నాకు వర్క్ ఫ్రమ్ ఇచ్చినప్పుడు మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్తారు. అప్పుడు ఏదైనా కామెడీ రీల్స్ చేయాలన్నా, కామెడీ షార్ట్స్ చేయాలన్నా, లేదా కుకింగ్ వీడియోస్ ఏదైనా షూట్ చేయాలన్నా నాకు ఎవరు ఉండరు కాబట్టి అంతగా ఇబ్బంది అయ్యేది. సో ఇప్పుడు ఈ స్టాండ్ తీసుకున్నాక సెల్ఫ్గా నేనే వీడియోస్ తీసుకోవచ్చు కదా అని ఒక ఐడియాతో తీసుకున్నాను. కొంచెం పర్లేదు ముందే ఇన్వెస్ట్మెంట్ పెడదాం అనేసి పెట్టి తీసుకున్నాను. నాకైతే చాలా సాటిస్ఫాక్షన్ అనిపించింది, చాలా వర్తబుల్ కూడా అనిపించింది, చాలా బాగుంది ఈ స్టాండ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మీకు కావాలంటే నాకు కమెంట్ చేయండి, నేను కమ్యూనిటీ దాంట్లో లింక్ పోస్ట్ చేస్తాను. And thanks for the watching and thanks for the support అండి. And subscribe to RamyaSri Eswar vlogs.